హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. మూడు సంగతులు గుర్తుపెట్టుకో. నీవు ఎక్కడున్నా సరే సేవ చేస్తూ ఉండు. ఇతరులకు సాయపడేందుకు లభించిన అవకాశాలను వదులుకోకు. ఇంకొకరి దుఃఖాన్ని, బాధను, ఇబ్బందిని తొలగించడానికి నీ శక్తి యుక్తులన్నీ వినియోగించు. రెండవది, నీవెక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నీ సాధనను వదులుకోవద్దు, వాయిదా వేయవద్దు. ఆధ్యాత్మికం కానీ, జపం, ధ్యానం, నామ సంకీర్తనం, సేవ కానీ దానిని కొనసాగిస్తూనే ఉండు. మూడవది ముఖ్యమైనదీను, నీవెక్కడ ఉన్నా ఏం చేస్తున్నా ఏ వేళనైనా స్వామి నీతోనే ఉన్నాడని మరువకు. ఓం శ్రీ సాయిరామ్.